పురుషోత్తం చౌదరి గారు ఒక హైందవ కుటుంబంలో జన్మించారు. ఆయనకు దేవుడు అంటే చాలా భక్తి. చిన్ననాడు భక్తి చేస్తూ భక్తి చేస్తూ తన రెండు చేతుల మీద శంకు చక్రాలని ఇనప చువ్వలు కాల్చి ముద్రలు వేయించుకున్నాడు. అంతగా ఆయనకు దేవుడు అంటే భక్తి. ఒకసారి ఆయనకి ఒక ఇన్కంప్లీట్నెస్ హృదయంలో ఏర్పడింది. దేవుడు ఎవరో తెలుసుకోవాలనిపించింది. ఇక వెతకడం ప్రారంభించాడు. మఠాధిపతుల దగ్గరికి వెళ్ళాడు, మతాధికారుల దగ్గరికి వెళ్ళాడు, స్వామీజీల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళందరి దగ్గర శిష్యత్వం చేస్తూ దేవుడు ఏంటో తెలుసుకుందాం అనుకుంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క లోపం కనిపెట్టాడు. ఒకరు వ్యభిచారం చేస్తున్నారు, ఒకరు గంజాయి తాగుతున్నారు, ఇంకొకరికి డబ్బులు అంటే ఆశ, మరొకరు మంత్రాలు వేస్తున్నారు, మాయలు చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఇవన్నీ చూసి అతనికి విసుగొచ్చింది. పూర్తిగా డిప్రెషన్కి లోన్ అయిపోయాడు. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఒకరోజు నడుచుకుంటూ వెళ్తే కాలికి ఒక కాగితం తగిలింది. అదేంటి అని తీసి చూస్తే దానిలో నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించనే మాటను చూశాడు. అరే, ఈ మాటలు ఎంత బాగున్నాయి, అసలు ఇలా ఎవరు చెప్పారు, ఇంత మంచి మాటలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ఏదోలో బైబిల్ సంపాదించి దాన్ని చదవడం ప్రారంభించాడు. అప్పుడు తెలిసింది అతనికి నిజదేవుడు ఎవరు, అది యేసుక్రీస్తు ప్రభు అని. తనకు అప్పుడు అర్థమైంది తను ఎక్కడ కంప్లీట్గా ఫీల్ అవుతాడు. వెంటనే మోకాల మీద పడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువుని తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. నాకు ఆ రోజు నుంచి తన జీవితం అంతా మారిపోయింది. అతను చాలా సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యాడు. ఈరోజు మీరు కూడా ఏదైనా డిప్రెషన్లో అన్సాటిస్ఫైడ్ లైఫ్ రన్ చేస్తూ ఉన్నారా? ఎందుకు ఈ డిప్రెషన్ వస్తుందో తెలియడం లేదు, ఎందుకు నేను ఇలాగా లోన్లీగా ఫీల్ అవుతున్నానో తెలియదని మీరు బాధపడుతూ ఉంటే మీకు నేను ఇచ్చే సజెషన్, మీ మోకాల మీదకి రండి. యేసయ్య, నువ్వు నాలోకి వస్తే నేను కంప్లీట్గా ఫీల్ అవుతానంట కదా, నాలోకి రావా అని ప్రార్థన చేయండి. నిజంగా చెప్తున్నాను, ఆ రోజు మీరు రక్షణ పొందుతారు, చెప్పన శక్యము మహిమాత్మైన సంతోషాన్ని పొందుకుంటారు. ఎందుకంటే మనం అందరము కూడా క్రీస్తులోనే కంప్లీట్గా ఉంటాం. క్రీస్తులోనే మనకు సాటిస్ఫాక్షన్. మరి ఇప్పుడే ఈరోజే దేవుని సన్నిధికి వచ్చి, దేవా నా హృదయంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభుని మీ రక్షకుని అంగీకరిస్తారా? నమ్మండి, దేవుని మహిమను చూస్తారు. God bless you.